హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandukuri Shailaja all in one channel friends. అందరూ అడుగుతున్నారు ఫ్రెండ్స్, అక్క ఏంటి వీడియోలు పెట్టట్లేవని చాలామంది అడుగుతున్నారు. నేను కొంచెం బిజీ ఉండడం వల్ల లాంగ్ వీడియోలు పెట్టలేకపోతున్నాను. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ పెడతానండి. నేను రెగ్యులర్గా అయితే షార్ట్స్ పెడుతున్నాను. కొంచెం ఈ వీడియోస్ లాంగ్ వీడియోస్ పెట్టాలంటే ఇబ్బందిగా ఉంది, అంటే కొంచెం బిజీగా ఉన్నాను. వ్యూస్ కూడా అంతగా రావట్లేదని వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. షార్ట్స్కి అయితే మంచిగా వ్యూస్ వస్తున్నాయి, దీనికి కూడా కొంచెం వ్యూస్ వస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియన్ ఫ్రెండ్స్. అందుకే ఇప్పటి నుంచి కంటిన్యూస్గా అయితే వీడియోస్ పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరందరికీ ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు వెంటనే నా వీడియోస్ అనేది చూడగలుగుతారు. ఏంటి బియ్యం అంతా కలుపుతున్నారని అనుకుంటున్నారా, ఎక్కడికి వెళ్ళారని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇది మా మేనమరదలు వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ కళ్యాణం చేస్తున్నారండి. ఎల్లమ్మ కళ్యాణానికి మా మేనమామ కొడుకులు అనేది బియ్యం పోయడం అయితే జరుగుతుంది కదా ఫ్రెండ్స్. వాళ్ళందరూ కలిసి ఇలా ఒడి బియ్యాన్ని కలుపుకొని వచ్చేసి వాళ్ళ మరదలు అనంగా ఇంకా వాళ్ళ ఆడపడుచుకి అన్నగారికి ఇద్దరికి బియ్యం పోయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వీళ్ళంతా కలిసి ఇంకా వాళ్ళకి ఒడి బియ్యం పోస్తున్నాం ఫ్రెండ్స్ మేమందరం కలిసి. ఇక్కడ ఒడి బియ్యం పోసిన తర్వాత ఎల్లమ్మ కళ్యాణం అయితే చేయడము ఆనవాయితీ అండి. అమ్మగారులు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైతే కళ్యాణం జరుపుతున్నారో వాళ్ళు అమ్మగారులు ఈ వడి బియ్యాన్ని పోసి ఈ వడి బియ్యం పోసిన తర్వాత అమ్మవారికి కళ్యాణం జరిపిస్తారు. ఎవరైతే ఇట్లా కళ్యాణం జరిపించుకుంటారో వాళ్ళకి ఇంకా ఇట్లా అమ్మగారులు అయితే ఇట్లా వడి బియ్యం తీసుకొచ్చి ఆడపడుచుకి పోయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇట్లా ఆడపడుచుకి వడి బియ్యం పోయడం వల్ల అమ్మగారికి కూడా శుభం జరుగుతుందని, వాళ్ళు కూడా ఈ కళ్యాణంలో పాలు పంచుకునే వాళ్ళు కూడా సభ్యులు అవుతారు అనేది ఉద్దేశంతోనే ఇలా వడి బియ్యం అయితే పోసుకుంటారు ఫ్రెండ్స్. ఇట్లా పోసుకున్న తర్వాతనే అమ్మవారి కళ్యాణం చేస్తే పుట్టినింటికి కానీ మెట్టినింటికి కానీ చాలా మంచి జరుగుతుందని అందరి యొక్క నమ్మకం ఫ్రెండ్స్. ఇందులో అందరి యొక్క నమ్మకము. ఇంకా వడిబియ్యం అవన్నీ పోసుకున్న తర్వాత అమ్మవార్లు ఇవంతా తతంగం చేస్తుంటే అయితే నాకైతే చాలా చాలా గూస్ బాంబ్స్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. చాలా భయం కూడా వేసింది. అంటే అంత ఘనంగా జరుపుకున్నారు నిజంగా. సాక్షాత్ అమ్మవారి కళ్యాణము ఇంతమంది సమక్షంలో జరగడం చాలా చాలా మంచిగా అనిపించింది.
ఇట్లా వడిబియ్యం పోసుకున్న అనంతరము అందరూ కలిసి, అంటే వాళ్ళ వంశస్థులందరూ కలిసి దేవుని యొక్క విగ్రహాలను, ప్రతిమలను తీసుకొని ఇట్లా పందిట్లోకి, పచ్చని పందిట్లోకి తీసుకొచ్చి కళ్యాణం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వీళ్ళే కళ్యాణం జరిపించేది. ఇంకా అమ్మవారికి పోసే వడి బియ్యము, ఇంకా అమ్మవారిని వాళ్ళందరినీ తీసుకొని అయితే ఎల్లని పచ్చని పందిర్లోకి రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వీళ్ళందరూ కలిసి. ఒరిజినల్ వాయిస్ పెడుతున్నానండి, ఎందుకంటే అక్కడ జరిగినవి అది అంతా మనకి నిజంగా తెలవాలనే ఉద్దేశంతో ఇట్లా ఒరిజినల్ పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో పాలు పంచుకునే మా భాగ్యంతో పాటు మీ అందరికీ కూడా భాగ్యం కలగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇంకా మరి ఎందుకు ఇంకా కళ్యాణంలోకి వెళ్ళిపోదామా మనం అందరం కలిసి. ఇంకా అందరూ పైనుంచి కిందికి ఇట్లా దిగేసి పచ్చని పందిర్లోకి రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడు.
మైక్ వస్తలేదు.
మైక్.
లోనేరడల్లో లోనేరడల్లా అమ్మోరి ఎల్లమ్మ. లోనేరడల్లో లోనేరడల్లా ఎల్లమ్మ గుడి. లోనేరడల్లో లోనేరడల్లా పార్వతీ పెళ్ళిళ్ళ లోనేరడల్లా.
ఇంకా అందరం వచ్చేసి ఇలా పందిట్లో కూర్చొని అయితే అమ్మవారి కళ్యాణం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాండ్ బాజాలు అంత ఒగ్గు వాళ్ళు కూడా చాలా మంచిగా జరిపించారు కళ్యాణం అనేది. అందరికీ కనువిందుగా అనిపించింది ఫ్రెండ్స్. ఎక్కడ ఈరోజు ఇంకా వర్షం పడుతుంది అనుకున్నాము, అమ్మవారి కళ్యాణం జరుగుతప్పుడు వర్షం పడుతుందేమో అని అనేసి చాలా కంగారు పడ్డాము. ఎందుకంటే 3 డేస్ నుంచి ఇక్కడైతే వర్షాలు అయితే పడుతున్నాయి, ఇక్కడ పడుతుందేమో అనేసి అనుకున్నాను. కళ్యాణం జరిగేంత వరకు అయితే ఏమాత్రము ఎవ్వరికీ కూడా ఏ ఆటంకం కలగకుండా చాలా చక్కగా జరిగింది కళ్యాణం అయితే. వాళ్ళు కథలు అమ్మవారి వైభవం గురించి చెప్పుకుంటూ కళ్యాణం జరపడము ఎంతో ఆనందం అయితే కలిగింది. చాలా చక్కగా అనిపించింది. ఇందులో మేమందరం పాలు పంచుకోవడం కూడా చాలా చాలా బాగా అనిపించింది. ఎల్లమ్మ కళ్యాణానికి చూసడానికి సరిపోను కళ్ళు లేవనిపించింది. చాలా మంచిగా జరిగింది. అమ్మవారి ప్రతిమ అయితే కళ్ళకు ఇంపుగా అయితే కనిపించింది. దాదాపు 2 గంటల వరకు అలంకరణ చేశారంట వాళ్ళ అత్తగారు. అంటే మా మేనమరదలు వాళ్ళ అత్తగారు అయితే అమ్మవారిని తయారు చేయడానికి 2 గంటల సమయం పట్టిందంట. కానీ చాలా బాగా అద్భుతంగా తయారు చేసింది. ఇక్కడైతే కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం అనంతరం వడి బియ్యము అవన్నీ పోయడము చాలా పెద్ద తతంగం అయితే ఉంటుంది ఇది ఎల్లమ్మ కళ్యాణంది. ఇక్కడ అందరికీ ఇంకా పుస్తలు ఇవన్నీ చూయించి అమ్మవారికి కళ్యాణం అయితే జరుపుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్లు అనేది, కామెంట్లు అనేది నాకు మరిన్ని వీడియోలు చేయాలనే స్ఫూర్తి అనేది కలుగుతుంది. అలాగే వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ కళ్యాణంలో మీరు కూడా పాలు పంచుకున్న వాళ్ళు అవుతారు. ఇంకా అమ్మవారికి ఇట్లా పుస్తలు అవన్నీ కట్టిన తర్వాత తలంబ్రాల బియ్యం అనేది పోయడము, ఇవన్నీ ఇంకా మన కళ్యాణము మన వివాహాలలో ఎలా కళ్యాణం జరుగుతుందో అలాగే ఉంది అన్నట్టు. ఇంకా అమ్మవార్లకి ఒడి బియ్యము ఇవన్నీ పోయడము, అందరితో పాటు కూడా ఇట్లా ఒడి బియ్యాన్ని పోయించడము మాకైతే భాగ్యం కలిగింది. చాలా కనులకు ఇంపుగా అయితే కలిగింది కళ్యాణము, చాలా బాగుంది. ఇట్లా కళ్యాణం జరిపించిన తర్వాత అందరూ తలంబ్రాల బియ్యం అక్షింతలు అవన్నీ వేసిన తర్వాత అమ్మవారికి వడి బియ్యం అవన్నీ పోసిన తర్వాత అమ్మవార్లను మళ్ళీ తిరిగి ఇంట్లో పందిట్లో నుంచి ఇంటి లోపలికి తీసుకుపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఈ విధంగా కళ్యాణం అయితే చాలా వైభవంగా అయితే జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఆటంకాలు జరగకుండా చాలా మంచిగా అయితే కళ్యాణం జరిగింది. ఇంటి లోపల కూడా పెద్ద కార్యక్రమం అయితే ఉంటుంది. అమ్మవార్లను తీసుకెళ్ళి అక్కడ చూసారు కదా పటము, ఆ పటంలో అయితే అమ్మవార్లను పెట్టి ఆ పటం చుట్టూ తిరుగుతారు. ఇక్కడ ఇంటి సభ్యులందరూ కలిసి చేసుకుంటారు. ఇది ఘనంగా అయితే జరుగుతుంది. ఈ తతంగం అంతా చూసి చాలా గూస్ బాంబ్స్ అయితే వచ్చాయి. చాలా గంభీరంగా, చాలా ఆసక్తిగా నెక్స్ట్ ఏం జరుగుతుందో అనే ఆతురతతో అయితే కళ్యాణం అయితే చూడడం జరిగింది. సో ఇంట్లోకి తీసుకొచ్చినాక ఇట్లా పూజ అయితే చేసుకుంటారు ఇంటి సభ్యులందరూ కలిసి. ఇంకా సాక్షాత్తు అమ్మవారు అయ్యగారులు వచ్చి ఇంట్లో కూర్చున్నట్టయితే అనిపించింది. అదే పటంలో వేసి వాళ్ళని కూర్చోబెట్టడము, అక్కడ వాళ్ళకి అమ్మవారి దీపాలు వెలిగించడం, నైవేద్యం సమర్పించడం, ఇవన్నీ చూసి అయితే సాక్షాత్తు ఆ ఎల్లమ్మ తల్లి వచ్చేసి ఆ ముగ్గులో కూర్చున్నట్టు అనిపించింది. అంతటి వైభవం అయితే కలిగింది ఈ కళ్యాణం వేడుకలో అయితే. అంతేకాదండో, ఈ కళ్యాణం చేసేటప్పుడు ఇంకోటి ఉంటుందండి, సూర్యబోనం అని. ఆ సూర్యబోనం చూస్తే అయితే చాలా గూస్ బాంబ్స్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే అంత శివసత్తులు శిగాలు రావడము ఇవన్నీ అయితే జరిగింది అక్కడ. అంత బాగుంది అన్నట్టు. ఇంకా అందరము ఇంకా ఇక్కడ అయితే ఈ ముగ్గు, ఈ పటం ఇదంతా మంచిగా ఉండడం వల్ల అందరం ఇక్కడ ఉండి ఫొటోస్ అవన్నీ దిగడం కూడా చేసుకున్నాం ఫ్రెండ్స్. మేమందరం చుట్టాలం అయితే. సూర్యబోనం అన్నాను కదండి, సూర్యబోనం అండి ఇది. ఇంకా మా మరదలు వాళ్ళ ఆయన సూర్యబోనం ఎత్తుకొని ఇట్లా శివసత్తులందరూ శివ మోగడము ఇవన్నీ అయితే చాలా చాలా అమ్మవార్లు సాక్షాత్ ప్రసన్నులయ్యి ఇలా జరిగిందనే విధంగా అయితే అనిపించింది. పూజ అయితే చాలా బాగా జరిగింది, కళ్యాణం చాలా బాగా అనిపించింది. ఇదంతా ఇంకా సూర్యబోనం ఫ్రెండ్స్. ఈ సూర్యబోనం అయిన తర్వాత అమ్మవార్లను తీసుకెళ్ళి దేవుని రూమ్లో పెట్టడము, ఇంకా రెగ్యులర్ పూజలు అనేది జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ కళ్యాణం అనంతరం మేమందరం అన్నం తినేసి ఇంకెవరింటికి వాళ్ళు బయలుదేరిపోయాము. ఇంకా చాలా ఉంది తతంగం, కానీ నేను ఇంకా పైకి వెళ్ళి వీడియోలు అవన్నీ తీయలేకపోయాను, తినేది కూడా వీడియో తీసుకోలేకపోయాను. ఇంకా అక్కడికి చాలా ఆలస్యమైనట్టు అనిపించింది. కళ్యాణం జరగానే ఇంకా భోజనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది friends. Thank you for watching video. Bye bye.